اللهم صل على محمد كما تحب وترضى. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ అల్హమ్దులిల్లా మనందరి మీద ఉంది కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ కూడా రమదాన్ యొక్క పండుగ నమాజు కొరకు అల్లాహ్ యొక్క గృహమైనటువంటి మస్జిద్లో వచ్చే భాగ్యాన్ని ప్రసాదించాడు. అల్హమ్దులిల్లా. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజున ముస్లిమేతరులకు రమదాన్ గురించి తెలిసినట్టుగా మీకు నాకు మనకి తెలియడం లేదు. ఏమిటంటే భయ్, ముస్లిమేతరులకి మొన్న ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఎవరైతే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన వచ్చారు, మా మసీదుకు కూడా వచ్చారు, తణుకు అత్తిలి, అలాగే తణుకు మసీదుకు కూడా వచ్చారు. రెండు సందర్భాల్లో కూడా నేను వెళ్ళటం జరిగింది. తణుకు అనుకోకుండా నేను ఇఫ్తార్ చేయడానికి వెళ్తే అక్కడ మన ఎమ్మెల్యే గారు ఉన్నారనమాట. ఆ టైంలో కలవడం, మాట్లాడడం అన్నీ జరిగాయి అల్హమ్దులిల్లా. అయితే వారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఈ రోజున మీ ముస్లింలు ఏవైతే ఉపవాసాలు ఉంటున్నారో ఈ ఉపవాసాలు మామూలు కఠినమైన దీక్ష కాదు, చాలా గొప్ప దీక్ష. ఈ యొక్క దీక్ష వల్ల మీ జీవితాలలో ఆయురారోగ్యాలతో పాటు ధార్మిక చింతన మీలో కలుగుతుందని చెప్పి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చెప్తున్నారు. దురదృష్టం ఏంటంటే మనకు అర్థం కావట్లేదు దీనివల్ల లాభం ఏంటో. దురదృష్టం ఏంటంటే మనోళ్ళకి అర్థం కావట్లా ఈ ఉపవాసాలు ఉండటం వల్ల లాభం ఏంటి, ఈ నమాజులు చేయటం వల్ల లాభం ఏంటి, ఈ ఖురాన్ చదవడం వల్ల లాభం ఏంటి, ఈ రమజాన్ పండుగ ఉద్దేశం ఏంటన్నది ముస్లిమేతరులకు వాళ్ళకి అర్థమవుతుంది, మనోళ్ళకి అర్థం కాల. ఇది మొదటి విషయం. నా అన్వేషణ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఒక ఆయన ఉంటాడు. ఆయన మొన్న ఒక మాట అన్నాడు. ఏమని? రమజాన్ నెలలో ఏ ముస్లిం అబద్ధం చెప్పడు, కానీ కొద్ది మంది అబద్ధాలు చెప్పి మరి కొన్ని గేమింగ్ యాప్లు యాడ్లు ప్రమోట్ చేస్తున్నారు. ఇది తప్పు పనిరా, తప్పుడు పనిరా నాయనా, మీరు ముస్లిం పుట్టుకు పుట్టారు, రంజాన్లో అబద్ధాలు ఆడటం ఏంట్రా, వీటి వల్ల మీకు డబ్బులు వస్తాయి, మీరు బాగా డబ్బున్నోళ్ళు అయిపోతారని చెప్పి ఎంత తప్పుడు పని చేస్తున్నారని చెప్పి అన్వేష్, ముస్లిం అబ్బాయి కాదు ఈయన, హిందూ సోదరుడు. ఆ అబ్బాయికి అర్థమైంది ఇస్లాం అంటే ఏంటి, రమజాన్ అంటే ఏంటి, రమజాన్ నెల ఘనత ఏంటి, ఈ రమజాన్లో ముస్లిం ఎలా ఉంటాడు, అబద్ధం ఆడకుండా ఎలా బ్రతుకుతాడు, ఎంత నిష్ఠగా ఉంటాడని ఈ రోజున మనకు అర్థం కాలా? మనకు అర్థం కాలా?
అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, రమజాన్ నెల వచ్చింది, వెళ్ళిపోయింది. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ముస్లింగా మారకూడదు. ఎలాగా? కేవలం సంవత్సరంకి ఒకసారి నేను ముస్లింగా కనబడతాను, లేదా వారంకి ఒకసారి నేను ముస్లింగా కనబడతాను, ఈ రకంగా మనం మారితే మన జీవితాలే మనం కోల్పోతాం. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇఫ్తార్ ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ ఇఫ్తార్ ఫంక్షన్లో చెప్తున్నారు, ఈదుల్ ఫితర్ అంటే పేదవాళ్ళకి సహాయం చేయమంటున్న పండుగ. రంజాన్ పండుగ సాహిబులు బిర్యానీ వండుకు తింటారు, మనం తినడానికి కాదండి. మనం తినడంతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళకి తినిపించాలి. రంజాన్ పండుగ అంటే ముస్లింలంతా కూడా పాయసం చేసుకొని బాగా తాగుతారు. మనం తాగడం కోసం కాదండి, మనం సంతోషంగా త్రాగుతూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం త్రాగించాలి. అంటే మనం ఆనందపడటం కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా మనం ఆనందాన్ని పంచుకోవాలి, మనం సంతోషాన్ని పంచుకోవాలి. మనం తినటమే కాదు, పేదవాళ్ళకు కూడా సహాయపడాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే మన గౌరవనీయులు సీఎం ఉన్నారో వారు చెప్తున్నారు. మీ ఇస్లాం ఎంత గొప్పదయ్యా, మీ ధర్మం ఎంత గొప్పదయ్యా, మీ ధర్మంలో నిష్ఠ ఎంత గొప్పదయ్యా, మీరు ఇలా బ్రతకాలయ్యా, ఇలా ఉండాలయ్యా అని చెప్పేసి అంటే, దురదృష్టం ఏంటంటే ఈ రోజు మనం ముస్లింలుగా పుట్టి ఇస్లాంను అధ్యయనం చేయాల్సిన మనమే అధ్యయనం చేయడం లేదు, ముస్లింగా బ్రతకడం లేదు. పేరుకు మాత్రం మీరు నేను ముస్లిం అని చెప్పుకుంటున్నాం, బయట మాత్రం గొప్పగా. నా పేరు అఫ్రోజ్ అహ్మద్ అండి, మా నాన్నగారి పేరు షేక్ నాగూర్ మీరా అండి, మా తాతగారి పేరు షేక్ నాగూర్ మీరా వలి అండి. కానీ జీవితాల్లో ఆచరణ శూన్యమండి. మేము ఎప్పుడు కనబడతామండి? జుమ్మాకి పండక్కి కనబడతామండి. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, మన జీవితాలు ఇప్పటికైనా మనం మార్చుకోవాలా? మన జీవితాలు ఇప్పటికైనా మనం మార్చుకోవాలా? హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఏ వ్యక్తులైతే రమదాన్ నెల ఏదైతే నెల వస్తుందో ఈ రమదాన్ నెలను పొంది ఆ రమదాన్ నెలలో కూడా అల్లాహ్ యొక్క ఆరాధన చేయకపోతారో వారు దురదృష్టవంతులు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎంత దురదృష్టమండి రంజాన్లో కూడా మనం అల్లా ఇంటికి రాకపోవడం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, పండుగ నమాజ్ ఒక్కటే కాదు మన మీద విధి, మిగతా నమాజులు ఏవైతే 5 పూట్ల నమాజులు ఉన్నాయో ఇవి కూడా విధి. మనం అందరం ఏమని ఫిక్స్ అయిపోయామంటే, మీరు నేను కూడా మనందరం ఏమనుకున్నామంటే, మా వల్ల అవ్వదండి 5 పూట్ల నమాజు, మీరు నేను ఫిక్స్ అయిపోయాం, మన వల్ల అవ్వదని ఫిక్స్ అయిపోయాం. మనసు ఉంటే ఏమంటది అబ్దుల్లాబాయ్? మార్గాలు బోల్డు. మనసు ఉందనుకోండి, నేను చెయ్యాలనుకున్నాం అనుకోండి, ఎలాగైనా చేస్తాం. ఏ బై మసీద్కి వచ్చేటప్పుడు ఎన్ని అరటిపళ్ళు తేవాలి? డజన్ తేవాలా? ఊ అంటున్నాడు ఈయన.
డజన్ అత్తిపళ్ళు అవసరం లేదు, 2 కొబ్బరికాయలు అవసరం లేదు, పోనీ ఏమన్నా బ్రెడ్ గడ్డ తేవాలండి కనీసం అది కూడా అవసరం లేదు. బాబు మనం పవిత్రంగా ఉండి పరిశుభ్రంగా ఉండి మసీదుకు వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు ముఖం బయట కడుక్కొని నమాజ్కి వచ్చి నమాజ్ చేసుకుని వెళ్ళిపోండి, అదే సరిపోద్ది అని చెప్పేసి అంటుంది ఇస్లాం. ఎంతకంటే ఈజీ ఇంకేంటి? కానీ ఈ నమాజ్ ఏదైతే ఉందో సోదరులారా పెద్దలారా, ఇప్పుడు ముస్లిం యువకులు ఉన్నారు చూసారా, పాడైపోతున్నారు, నాశనం అయిపోతున్నారు ముస్లిం యువకులు. ఎందుకు నాశనం అయిపోతున్నారంటే ముఖ్యంగా నమాజ్తో సంబంధం లేదు. ఖురానే మజీద్ అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, దాని సారాంశం ఏమిటంటే, నిశ్చయముగా నమాజ్ అనేది మిమ్మల్ని సిగ్గుమాలిన అశ్లీలమైన పనుల నుంచి ఆపుతుందన్నాడు అల్లాహ్ ఖురానే మజీదులో. అంటే మనం నమాజ్ చేయడం ద్వారా మనం అశ్లీలమైన పనులకు దూరం అవుతాం, సిగ్గుమాలిన పనులకు దూరం అవుతాం, పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడలేం. ఎందుకని? మనం నమాజ్ చదువుతున్నాం, చిచ్చి పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడటం హరాం కదా, నిషిద్ధం కదా, ఆ తప్పు పని మనం ఎందుకు చేస్తామని చెప్పేసి. ఒకవేళ నమాజ్ చేయట్లేదు అనుకోండి, ప్రతి పరాయి ఆడవారిని చూసినప్పుడు కూడా వీడిలో శైతాన్ నాట్యం చేస్తుంటాడు. చూడు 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 అని నాట్యం చేస్తుంటాడు. మరి మీకు ఒక అనుమానం వస్తుంది, గురువుగారు మరి కొద్దిమంది నమాజ్ చేసినప్పటికీ కూడా కొద్దిమంది తప్పుడు పనులు చేస్తున్నారు కదా. విషయం ఏంటంటే వాడు ఇంకా నమాజును నమాజ్గా చేయటం లేదు, నమాజుని నమాజ్గా చేయట్లా, మొక్కుబళ్ళే చేస్తున్నాడు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, మొక్కుబళ్ళే చేస్తున్నాడు అంతే. నమాజుని నమాజ్గా చేస్తే హరాం పనులకు దూరం అయిపోతారు మనుషులు, చెడ్డ పనులకు దూరం అయిపోతారు మనుషులు. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, ఇటు ఎవరైతే చిన్నపిల్లలు ఎదురున్నారో మీరు నమాజ్ నేర్చుకోండి, నమాజ్ నేర్చుకొని నమాజ్ ఆచరించండి. నా కూతురే ఉంది ఎదురా, నమాజ్ నేర్చుకొని నమాజ్ ఆచరించండి. అలాగే మగవాళ్ళు మనం కూడా నమాజ్ నేర్చుకోవాలి, ఆచరించాలి, ప్రయత్నించాలి. ఒకప్పుడు మనకి ఇస్లాం గురించి తెలియదండి, అది వేరే విషయం, ఆ జనరేషన్ వేరు. రీసెంట్ గా ఒక ఫాస్టర్ ఇస్లాంలోకి వచ్చారు, 1,00,000 మంది ఆయన వెనకతల ఏమంటారు అది సంఘం. పబ్లిక్గా చెప్తున్నాను నేను, దాని మీద వీడియో కూడా చేశాను నేను, దాని మీద న్యూస్ ఆర్టికల్స్ మొత్తం దద్దరిల్లిపోయింది సౌత్ ఆఫ్రికా అంతా కూడా. అమెరికాలో ఒక ఫాస్టర్ ఇస్లాంలోకి వచ్చారు, అమెరికా. అంటే నేనేమంటున్నానంటే వేరే వాళ్ళు ఇస్లాం గురించి తెలుసుకుని రీసెర్చ్ చేసి దాని గురించి నేర్చుకుంటున్నారు. మనం ఇస్లాంలో పుట్టి ముస్లింగా బతకలేకపోతున్నాం. అల్లా దగ్గర సమాధానం ఏం చెప్పగలం మనం? పోనీ ఏమన్నా తెలుగులో ఖురాన్ లేదండి, తెలుగులో హదీస్ లేదండి, తెలుగులో మాకెవరో చెప్పేవాళ్ళు లేరండి. అది ఒకప్పుడు నడుస్తుంది 20 ఏళ్ళ క్రితం, ఇప్పుడు కుదరదు. ఇప్పుడు తెలుగులో చెప్పేవాళ్ళు వచ్చేసారు, తెలుగు ఖురాన్ వచ్చేసింది, తెలుగు హదీసులు వచ్చేసాయి, తెలుగు తఫ్సీర్ వచ్చేసింది, తెలుగు ధార్మిక గ్రంథాలు వచ్చేసాయి. ఇప్పుడు మనం చెప్పడానికి లేదు.
అందుకోసమే సోదరులారా, సోదరీమల్లారా, ఏదైతే రంజాన్ నెల ఉందో, మనం రంజాన్ నెలలో నమాజులు చేసాం, ఉపవాసాలు ఉన్నాం, మాషాల్లా చాలా పుణ్యకార్యాలు చేసాం. కేవలం రంజాన్ వరకు మాత్రమే అంటే మనం మోసపోయినట్టే, మనం మోసపోయినట్టే. రంజాన్ వరకు మాత్రమే కాదండి, రంజాన్ తర్వాత కూడా అబద్ధం ఎలాగైతే రంజాన్లో నిషిద్ధమో మిగతా నెలలో కూడా నిషిద్ధం. ఇది ఎందుకని ఒక ప్రాక్టీస్ అంతే, ఒక ట్రైనింగ్ అంతే. ట్రైనింగ్ అయిన తర్వాత మిగతా 11 నెలలు అబద్ధం ఆడకుండా, పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడకుండా, మద్యం తాగకుండా, చాడీలు చెప్పకుండా, ఎదుటి వాళ్ళని చులకంగా చూడకుండా, అగౌరవంగా ఎదుటి వాళ్ళని మాట్లాడకుండా, నేను ఒక ముస్లింగా అల్లాకి ఇష్టమైనటువంటి విధంగా నేను బ్రతకాలని చెప్పేసి ఈ ఒక్క నెల ట్రైనింగ్, మిగతా 11 నెలలు అలా బ్రతకాలి. చేద్దామా ఇన్షాల్లా? దానికోసమే సోదరులారా, సోదరీమల్లారా, మీ టైం తీయండి, అల్లా యొక్క గృహానికి వస్తూ ఉండండి, మస్జిద్కి వస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. మీకు రాకపోతే మమ్మల్ని అడగండి బాబు. నేనేం బయట ఉండేం కాదు కదా అబ్దుల్ సత్తార్ భాయ్, బయట ఉండని మీ బంధువునా? బంధువులే కదా మీకు. మీరు అడగండి, నా నెంబర్ అబ్దుల్ సత్తార్ భాయ్ దగ్గర ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఎవరైతే కుర్రోడు నెట్టారో మీరు మసీదు ఏమంటారు ప్రెసిడెంట్ కింద ఎవరైతే మీరు పిల్లోడు నిలబెట్టారో ఆ కుర్రోడి దగ్గర ఉంటుంది. మనోడి దగ్గర నెంబర్ ఉంటుంది నాది. సూరాలు నేర్చుకోండి, నమాజ్ నేర్చుకోండి, దీన్ని తెలుసుకోండి. మనం ముస్లింగా బ్రతికితే భయ్ ఒక మాట ఫిక్స్ అయిపోవాలి మనందరం. మనం ముస్లింగా బ్రతికితే మన గురించి మనం చెప్పనవసరంలా, ఇక్కడ ఉన్న హిందువులే చెప్తారు, అబ్బా మొయ్యూరు సాహిబులండి నిజంగా అబద్ధం ఆడరండి, చెడుగా ఏ ఆడదాన్ని చూడరండి, మోసం చేయరండి, నిజాయితీగా బ్రతుకుతారండి అని చెప్పేసి. ఈ రోజున గౌరవం ఉంది. నిన్న పాస్టర్లందరూ అలా వెళ్తున్నారు, మాట వచ్చిందని చెప్తున్నా అత్తిల్లో ఏమని పగడాల ప్రవీణ్ గారు ఒక ఆయన చనిపోయారు, అది హత్య చనిపోయారన్న తెలియట్లా, దాని మీద వాళ్ళంతా ర్యాలీ చేసుకుంటూ వెళ్తున్నారు. వెంటనే ఆగి మసీద్ గురువు గారు అత్తిలి మసీద్ గురువు గారు అఫ్రోజ్ గారు మాట్లాడతారని చెప్పి ఒక 5 నిమిషాలు మాట్లాడండి అని చెప్పి ఆపారు. నేను వాళ్ళకి ఎవరో తెలీదు, నాకు వాళ్ళకి సంబంధాలు లేవు అసలు. వాళ్ళు ఎందుకు అలాగా? మనం వేళ్ళతో చేసే సత్ప్రవర్తన, మన వాళ్ళతో నవ్వుతూ ఉండేటువంటి మాట విధానం, మన వాళ్ళతో చూపించే ప్రేమ ఆప్యాయతలు. భయ్ పుట్టింది ఎక్కడ మనం, పెరుగుతుంది ఎక్కడ మనం, చచ్చి కలిసిపోయింది ఈ మట్టిలో. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు. అలాంటప్పుడు ఆ 4 రోజుల జీవితం నిజాయితీగా ఒక మంచి ముస్లింగా గనక మనం బ్రతికేమంటే చరిత్రలో మిగిలిపోతాం. ఒకవేళ ఇష్టానుసారంగా బ్రతికేద్దామంటే చరిత్రలో అప్పుడు కూడా మిగులుతాం, చండాలుడిగా మిగిలిపోతాం. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. నమాజ్ సమయమైంది.